Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఉదయాన్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. తర్వాత తెలిసింది ఏంటంటే ఇవాళ హాలిడే అని, అంటే మండే రోజు వ్లాగ్ అనమాట ఇది. సో మండే హాలిడే అని సంగతి అయితే మర్చిపోయాను, బక్రీద్ కదా. సో రైస్ అయితే పెట్టేశాను, తర్వాత గుర్తొచ్చింది హాలిడే అని చెప్పి. సరేలా అయితే ప్రశాంతంగా అంటే నెమ్మదిగా చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా రైస్ అయితే వండేసానులేండి. ఇంకా టీ పెట్టేశాను. ఇంక మా వారికి ఏంటంటే గుర్తుంటే గ్రీన్ టీ ఇస్తున్నాను, గుర్తు లేకపోతే ఇంకా మామూలు టీ ఇచ్చేస్తున్నాను. తనేమో తాగడానికి ఏమో తాగేసి తర్వాత అయితే చివాట్లు పెడుతున్నారు, నేను గ్రీన్ టీ అడిగాను కదా నువ్వు ఎందుకు మామూలు టీ ఇస్తున్నావు అని చెప్పి. తాగడానికి ఇదే తాగేస్తారు, తాగేసిన తర్వాత మళ్ళీ అంటారనమాట. ఇంకా అలాగే సరే అని చెప్పి ఇంకా టీ అయితే తీసుకెళ్తా ఉన్నాను. మామయ్య అయితే లేచి న్యూస్ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. ఇంకా ఎవరు లెగలేదు, మా వారు పిల్లలు హాలిడే కదా అని చక్కగా పడుకో ఉన్నారనమాట. ఇంక మా వారికి కూడా టీ అయితే ఇచ్చేసి ఆ తర్వాత నేను కూడా కూర్చొని ప్రశాంతంగా తాగానండి, హడావిడి లేకుండా. అదే స్కూల్లో ఉందనుకోండి బాక్సులు కట్టాలి కదా, అసలు టీ తాగే టైం కూడా ఉండదు. ఒకవేళ వీడియో కనుక లేదు అంటే అట్లీస్ట్ ఆ 5 మినిట్స్ అయినా కొంచెం ప్రశాంతంగా తాగుతాను. morning vlog కనుక చేస్తున్నాను అనుకోండి అసలు ఆ 5 మినిట్స్ టీ తాగే టైం కూడా ఉండదు. ఎందుకంటే మెయిన్గా ఈ కెమెరా సెట్ చేసుకోవడంలోనే టైం అంతా అయిపోద్ది అనమాట, హడావిడి హడావిడిగాన. సో ఇంక ఇక్కడైతే ప్రశాంతంగా తాగుతూ ఉన్నాను టీ మామయ్యతో మాట్లాడుతూ. ఏంటంటే ఇంకా న్యూస్లో చూపిస్తున్నారు, నెల్లూరులో బట్టల షాప్లో ఒక గ్యాంగ్ ఆడవాళ్ళందరూ గ్రూప్గా వెళ్ళి బట్టలు అదే దొంగతనం చేస్తున్నారని చెప్పేసి. మరి అది కొత్త న్యూసో పాత న్యూసో నాకు తెలియదు కానీ యూట్యూబ్లో పెట్టారనమాట మామయ్య, అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఇలా గ్రూపుల్లాగా వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారంట అని చెప్పేసి ఇంకా అలా చెప్తా ఉన్నారు మామయ్య. ఇక్కడ కూడా అలాగే జరుగుతాయి, అందుకే ఎప్పుడు గుంపులు గుంపులుగా వచ్చే ఆడవాళ్ళు నమ్మకూడదు అని. అది కూడా చాలా అఫీషియల్గా వస్తున్నారంట, నీట్గా పట్టు చీరలు కట్టుకొని జ్యువెలరీ పెట్టుకొని మరీ వస్తున్నారు దొంగలు. సో ఇంకా అలా చెప్తా ఉన్నారు మామయ్య. కూర్చొని కొంతసేపు మాట్లాడుతూ టీ తాగేసి ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి కదా. అయితేనండి ఇది అప్పటికప్పటికే అండి, ఒక 1 అవర్లో కూడా చేసేసుకోవచ్చు. ఇదేంటంటే మినపప్పు పెసరపప్పు అండి. ఒక కప్పు పెసరపప్పు ఒక కప్పు మినపప్పు అనమాట. రెండు సమానంగా తీసుకున్నాను, ఒక కప్పు ఒక కప్పు. వాటిని ఒక 1 అవర్ ముందు నానబెడితే చాలు. పెసరపప్పు కూడా గంటలో నానిపోద్ది, మినపప్పు కూడా గంటలో నానిపోద్దండి నాకైతే మాత్రం. సో అవైతే నానబెట్టేశాను. ఆ తర్వాత అది పప్పు అంతా కడిగేసి ఆ పప్పుని ఇలా మిక్సీలో వేసేసుకొని అందులో జీలకర్ర అలాగే పచ్చిమిర్చి అల్లం ముక్కలు ఉప్పు వేసుకొని మనం మెత్తగా పెసరట్టుకి ఎలా అయితే రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలి. మామూలుగా పెసరట్టులో కొంచెం బియ్యం వేస్తాము, ఇక్కడ బియ్యానికి బదులుగా నేను మినపప్పు తీసుకున్నాను. పెసరపప్పు మినపప్పు రెండు పప్పులే, అసలు బియ్యం వేయలేదన్నమాట. కొంచెం వాటర్ వేసుకొని ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. మామూలుగా పెసరపప్పుతో వేసుకునే పునుగుల కంటే కూడా మినపప్పు పెసరపప్పు రెండు మిక్స్ చేసిన దాంతో వేసిన పునుగులు కానీ దోశలు కానీ ఊతాపం కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇది నేను ఫస్ట్ టైం ఏం కాదు చేయడం, ఇది నేనైతే ఇప్పటికి థర్డ్ టైము ఫోర్త్ టైము చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడు చేసినా నేను దిబ్బ రొట్టిలాగా చేస్తాను. అందులో ఉల్లిపాయలు అలాగే క్యాప్సికము కొత్తిమీర అన్నీ వేసేసి దిబ్బ రొట్టి నా దగ్గర పెద్దది ఐరన్ కడాయి ఉంది కదా, అందులో ఆయిల్ వేసేసి పిజ్జా లాగా వేసేస్తాను అనమాట. కానీ ఇవాళ ఏంటంటే నేను ఇలా ఊతాపం కాదు, ఇక్కడ గుంత పొంగలాల్లాగా చేస్తున్నాను. సో రెండు ఎలా చేసినా చాలా బాగుంటుంది. దోశలా కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. అయితే దోశ మినపప్పు వేసాం కదా, సో దానివల్ల ఊతాపం వస్తుంది కానీ మామూలు దోశ పెసరట్టు లాగా అయితే రాదనమాట. అందుకే నేను ఎప్పుడు చేసినా ఊతాపం లేదంటే ఇలా గుంత పొంగలాలు చేస్తున్నాను. చాలా మంచి టేస్ట్ ఉన్నాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా అంటే టిఫిన్ మర్చిపోయారు అనుకోండి, ముందు రోజు దోశ పిండి ఇడ్లీ పిండి వేయడం, అప్పటికప్పటికే ఉదయాన్నే లేచిన వెంటనే కనుక నానబెట్టేశారంటే ఒక గంట గంటన్నరలో పప్పు నానిపోద్ది. వెంటనే రుబ్బేసి ఇలాగా వేసుకోవచ్చు అనమాట. అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము, ఉప్పు వేసాను అంతే, ఇంకేం వేయలేదు. ఆ తర్వాత ఇది వచ్చేసి ఉల్లికారం అయితే చేసుకుంటున్నాను. అదేనండి నెల్లూరు ఎర్రగారం. ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ నేను కారం వేస్తున్నాను. ఎండుమిరపకాయలే వేస్తాను ఎప్పుడు, కాకపోతే ఇప్పుడు నా దగ్గర ఉన్నవి గుంటూరు మిర్చి అనమాట. చాలా పొట్టి పొట్టిగా ఉన్నాయి, ఘాటు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అవి నేను ఓన్లీ పచ్చళ్ళు వాటిల్లో వేసుకుంటున్నాను. ఇది అందుకని ఇంకా మామూలు కారం అయితే వేసుకొని మిక్సీ చేసుకున్నాను కొంచెం సాల్ట్ వేసేసి. ఆ తర్వాత ఇది వచ్చేసి ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ ఉంది కదా, సో ఆ చట్నీ పౌడర్ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు కూడా కారమే తింటారు, కానీ మా వారికి మామయ్యకి చట్నీ ఉండాలి. సో అందుకని చెప్పి వాళ్ళిద్దరికీ చట్నీ చేశాను, నేను పిల్లలు కారం తింటాం అనమాట. సో అందుకని మా కోసం కారం చేసుకున్నాను. ఇన్స్టెంట్గా అయిపోయింది కదా చట్నీ, సో ఫాస్ట్గా అయిపోద్దని ఇంకా అలా చేసి పెట్టుకున్నాను. ఇంకా చట్నీ అయిపోయింది, కారం అయిపోయింది. ఈ లోపల ఇదిగోండి సిమ్లో పెట్టేస్తే బాగా, మూత పెట్టేస్తే మాత్రం బాగా అవుతాయండి, మూత పెట్టకపోతే మాత్రం అలా ఉండిపోతున్నాయి అన్నమాట. సో ఇదిగోండి సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ పాటు అలా సిమ్లో కనుక బాగా వేయించుకున్నామంటే గుంత పొంగలాలు రెడీ. ఎప్పుడు మనం దోసపిండి ఇడ్లీ పిండితోనే చేసుకుంటాం కదా ఈ గుంత పొంగలాలు, ఇలా పెసరపప్పు మినపప్పు కలిపి కూడా చేసుకోండి, చాలా కమ్మగా రుచిగా ఉన్నాయి. నాకు తెలిసి ఇప్పుడు జనరేషన్ కంటే కూడా కొంచెం పెద్దవాళ్ళు అయితే బాగా ఇష్టంగా తింటారండి. బాగున్నాయి, ఈవినింగ్ టైం స్నాక్లా కూడా బాగుంటుంది. సో మా పిల్లలకి ఎలాగో మినపప్పు ఫ్లేవర్ ఇష్టం అనమాట, వాళ్ళు గారెలు చాలా బాగా తింటారు మా పిల్లలు. సో వాళ్ళకు కూడా బాగా నచ్చాయి. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. టిఫిన్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసి బెడ్రూమ్స్ అన్నీ కూడా నీట్గా ఇలా బెడ్స్ అన్నీ కూడా సర్దేశాను. ఇంట్లో పనంతా అయిపోయిందనమాట. అంటే ఇంక ఇవాళ లంచ్ బాక్స్లు అట్లా ఏం లేవు కదా, ఉదయాన్నే పూజ చేసుకుందాం అని చెప్పి త్వర త్వరగా టిఫిన్ పెట్టేసి ఇంట్లో పనంతా చేసేసాను. ఆ తర్వాత ముందు రోజు పువ్వులు తెచ్చుకున్నాను. అయితే 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాను రోజా పువ్వులు. వాళ్ళు ఏం చేశారంటే అన్ని పువ్వులు కలిపేశారండి. ఇవి చిట్టి సన్నజాజులు అంటాం కదా, సెంటు జాజులు ఏవో అంటారు. ఆ జాజి పువ్వులు, తర్వాత రెక్క రోజా పువ్వులు, తర్వాత రెండు రకాలు ఉంటాయి కదా రోజా పువ్వులు, అన్నీ కలిపేశారు వాళ్ళు. అందుకే ఇలా సపరేట్ సపరేట్ చేశాను. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉన్న రోజా పూలు నిలవ ఉంటాయి కదా, అందుకని చెప్పి అవి సపరేట్గా చేసేసి అవి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత కొన్ని పువ్వులన్నీ దేవుడికి అయితే పెట్టేశాను. ఈ మధ్య అసలు మేడ మీద పువ్వులు సరిగా రావట్లేదు, ఎరువు అయిపోయిందో ఏమో, అంటే దాంట్లో సారం అయిపోయిందో ఏమో. మళ్ళీ దాంట్లో కొంచెం ఈ ఆవు పేడ ఇలాంటివి ఉంటాయి కదా, సో వాటిని కనుక వేస్తే మళ్ళీ రోజా పూలు బాగా వస్తాయి. అసలే వర్షాకాలం కదా, మొక్కల గురించి కొంచెం కేర్ తీసుకోవాలి. అసలు కుదరట్లేదండి, అసలు నాకు 24 అవర్స్ సరిపోవట్లేదేమో అనిపిస్తుంది. కానీ టైం కుదిరించుకొని మళ్ళీ మొక్కలన్నీ కూడా నీట్గా మళ్ళీ వెయ్యాలి, అప్పుడే బాగా వస్తాయి వర్షంలో. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా జాజులు ఉన్నాయి కదా, సో జాజి పువ్వులతోటి లక్ష్మీ స్తోత్రం అలాగే శివ స్తోత్రం చెప్పుకుంటూ మండే కదా, సో శివుడికి అలాగే లక్ష్మీదేవికి అలా పువ్వులతోటి అభిషేకం లాగా చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా నా పూజ అయితే ఇలా అయిపోయింది. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. హడావిడి లేకపోతే నాకు పూజ చేసుకోవడం చాలా ఇష్టం, అంటే ఉదయం పూట. కాకపోతే ఉదయాన్నే ఈ బాక్సులు హడావిడి ఉంటుంది కాబట్టి రోజు అయితే చేసుకోలేకపోతున్నాను, ఈవినింగే చేస్తాను. ఉదయం మాత్రం ఫ్రైడే, సాటర్డే అలా వారాలు అప్పుడే చేస్తాను అనమాట, మండే అలాగా. సో మొత్తానికి పూజ అయితే చేసేసుకొని ఇంకా నేను కూడా టిఫిన్ తినేసాను. సో టిఫిన్ తినేసిన తర్వాత రైస్ పెట్టేశాను స్టవ్ మీద. మీకు చెప్పాను కదా Beetroot liver curry చేస్తున్నానని చెప్పి. సో ఇది వచ్చేసి 2 బీట్రూట్లు అనమాట. ఇది బీట్రూట్ ఉడికించిన వాటరు, అంటే ఒక 2 బీట్రూట్లని పైన తొక్క తీసేసి ఉడికించేసి పేస్ట్ లాగా చేసుకున్నాను. సో వాటర్ కనుక వేసామనుకోండి మరీ లిక్విడ్ లాగా అయిపోద్దని ఆ వాటర్ అనేది గిన్నెలో తీసి పెట్టుకున్నాను, వేస్ట్ చేయకుండా దాన్ని సాంబార్లో వేద్దామని చెప్పి. ఇప్పుడు అందులో ఒక 2-3 స్పూన్స్ శనగపిండి, అదే స్పూన్స్ కాదు గరిటలు అంటాం కదా, అలా చిన్న గరిటలు కొంచెం కొంచెం చూసి వేసుకోండి. అంటే మరీ ఎక్కువ వేసేసి గట్టిగా అయిపోకుండా కొంచెం కొంచెం శనగపిండిని వేసుకుంటూ కొంచెం లూజ్గా ఉండేలాగే చూసుకోండి, మరి గట్టిగా అయిపోతే బాగోదు. ఇలా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇడ్లీ పాత్రలో కానీ లేదా ఇలా ఏదైనా ప్లేట్లో కానీ కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని కనుక ఇడ్లీ పాత్రలో ఉడికించుకుంటే మనకి లివర్ అనేది తయారైపోద్దండి, వెజ్ లివర్ అనమాట, బీట్రూట్ లివరు. సో ఇది అయిపోయిన తర్వాత దీంతో మనం నాన్ వెజ్ లాగా కర్రీ చేసుకోవడమే. మామూలుగా నేను తోటకూరతో చేసేదాన్ని ఎప్పుడు, అయితే ఇవాళ బీట్రూట్ ఏమో రెండే ఉన్నాయి. సో ఆ రెండింటితో ఇంట్లో ఎవరికి సరిపోదు, ఆ 2 బీట్రూట్లు ఏం సరిపోతాయి, అందుకని చెప్పి ఇలా చేశాను అనమాట. సో అదైతే సిమ్లో పెట్టాను, ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల ఇన్స్టెంట్గా సాంబార్ అయితే చేస్తున్నాను కుక్కర్లో.
సో ఆయిల్ వేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. సో అదంతా కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసేసుకొని, ఇది వచ్చేసి దోసకాయ ముక్కలండి. వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు, కాకపోతే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ లేవు, అంటే ములక్కాడ, వంకాయ అవి లేవు, దోసకాయ ఒకటే ఉంది, అందుకే దోసకాయ సాంబార్ చేస్తున్నాను. సో అవి వేసేసిన తర్వాత పసుపు అలాగే ఉప్పు వేసేసుకొని ఒకసారి మగ్గించుకోవాలన్నమాట. టమాటా వేయట్లేదు, యాక్చువల్గా టమాటాలు ఇంట్లో లేవు, అయిపోయాయి, అందుకే ఆ టమాటా స్కిప్ చేసి చేస్తాను. ఆ తర్వాత కారం పావు స్పూను, పావు స్పూను ధనియాల పొడి వేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు కందిపప్పు, వేయించిన కందిపప్పు పొడి, అలాగే ఒక స్పూను సాంబార్ పొడి అయితే వేసుకున్నాను. కందిపప్పు పొడి ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే మరీ చిక్కగా కాకుండా కొంచెం పలచగా చేసుకుందాం అనుకుంటున్నా, అందుకే ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. సాంబార్ పొడి కూడా వేసేసాను. ఇంకా ఆ బీట్రూట్ జ్యూస్ ఉంది కదా, అదే బీట్రూట్ వాటర్, అది కూడా వేసేసి చింతపండు రసం వేసుకున్నాను. సో చింతపండు రసం కొంచెం ఎక్కువ వేసుకున్నాను. చెప్పాలంటే ఇది పులుసులాగా ఉంటుందండి, సాంబార్ లాగా ఉంటుంది అనమాట. పులుసుకి సాంబార్కి మధ్య రకంగా ఉంటుంది. మామూలుగా సాంబార్ అనుకోండి కొంచెం చిక్కగా ఉంటుంది, పులుసు అనుకోండి బాగా పుల్లగా ఉంటుంది. సో ఆ రెండిటికి కాకుండా మధ్యలో ఉంటుంది అనమాట. దీన్ని సాంబార్ అనైనా అనొచ్చు, లేదంటే పులుసు అయినా అనొచ్చు, దప్పలం అంటారు కదా, అలా ఉంటుంది అనుకోండి. బాగుంటుంది అన్నంతో కలుపుకోవడానికి. సో మూత పెట్టేశాను. ఒక 2 విజిల్స్ కనుక పెట్టేస్తే మనకి బాగా అయిపోద్ది అనమాట ఆ సాంబార్ అనేది. ఈ లోపల ఇదైతే చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకోవడమే. కరెక్ట్గా నాకైతే 10 to 15 minutes పట్టిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నాను కదా, సో బాగా లోపల వరకు కుక్ అవ్వాలి శనగపిండి కాబట్టి. శనగపిండి చెప్తున్నాను కదా, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం కొంచెం వేసుకొని, అంటే కలుపుకునేటప్పుడు కొంచెం మనం కేక్ బ్యాటర్ ఎలా అయితే కలుపుకుంటామో అలా ఉండాలి. మరీ గట్టిగా కలుపుకున్నా సరే మనకి గట్టిగా ఉంటాయి, తినేటప్పుడు రబ్బర్ ముక్కల్లాగా ఉంటాయన్నమాట. కాబట్టి చూసుకొని కలుపుకోండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, కేక్ లాగా ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చిందో, చాలా మెత్తగా చాలా బాగుందన్నమాట. చెప్పాలంటే ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళకి పెడితే అది నాన్ వెజ్ అనే అనేసుకుంటారేమో, అంత బాగుంది. సో ఇప్పుడైతే ఇది లివర్ కదా, సో దీన్ని ఇప్పుడు కర్రీలాగా చేసుకోవాలి. అయితే మీరు డైరెక్ట్గా కర్రీ చేసుకోవాలి అనుకుంటే చెయ్యొచ్చు, కాకపోతే ఏంటంటే ఈ బీట్రూట్కి కొంచెం ఆ శనగపిండికి కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా, సో ఎంత బాయిల్ చేసినా సరే ఒకసారి కనుక ఇట్లా ఆయిల్లో జస్ట్ అలా ఫ్రై చేసేస్తే ఒక 2 మినిట్స్ చాలు, ఆ పచ్చిదనం అంటే ఆ పచ్చి వాసన లేకుండా ఉంటుంది అనమాట. అప్పుడు కూర ఇంకా కమ్మగా ఉంటుందని. లేదు డైరెక్ట్గా కూర చేసేసుకుంటాము అన్నా చేసుకోవచ్చు. వీటితోటి మజ్జిగ పులుసు కూడా చేసుకోవచ్చండి. అంటే మనం మజ్జిగ పులుసులో కూడా వేసి చేసుకోవచ్చు. ఈసారి మీకు ఎప్పుడైనా అది కూడా చూపిస్తానులేండి. సో ఇప్పుడు ఏంటంటే అదంతా ఫ్రై చేసేసుకొని ఆయిల్ అంతా తీసేసేయండి, అంత ఆయిల్ అవసరం లేదు. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో బాగా నూనె మరిగాక కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సేమ్ ఇంక మనం నాన్ వెజ్ ఎలా అయితే చేసుకుంటామో అలాగే అనమాట. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకొని ఇంకా అందులో ఒక పావు స్పూను పసుపు, ఆ తర్వాత ఇంకా ఒక అర స్పూను కారము, చిన్న స్పూన్స్ అనమాట, పెద్ద స్పూన్స్ కాదు. అట్లా ఒక అర స్పూన్ కారము, ఒక అర స్పూను ధనియాల పొడి, అలాగే ఒక పావు స్పూను గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు అనేది చూసేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ అందులో ఉప్పు ఉంటుంది కదా, మనం ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం అంతా ఇలా ఫ్రై చేసేస్తే మనకి యాక్చువల్గా ఇగురులాగా కావాలి అనుకుంటే వాటర్ వేసుకోవాలి. ఇగురు వద్దు మాకు వేపుడులాగా కావాలి అనుకుంటే వాటర్ అనేది జస్ట్ కొంచెం వేసుకోండి. ఇక్కడ నేను ఇగురులాగా కావాలి కాబట్టి నేనైతే ఒక పెద్ద కప్పు నిండుగా వాటర్ అయితే వేసుకున్నాను. నీళ్ళు బాగా బాయిల్ అయిన తర్వాత, అంటే ఆ మసాలా గ్రేవీ అంతా కొంచెం బాగా వేడెక్కిన తర్వాత అందులో వేసేయడమే. వేసేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో కనుక ఉంచేసామనుకోండి, మనకి బాగా దగ్గరికి అయిపోయి ఇగురు బాగుంటుంది అనమాట. సో అన్నంతో కలుపుకొని తినడానికి బాగుంటుంది, చపాతీలు ఇట్లా కూడా బాగుంటుంది. ఏదైనా ఫంక్షన్స్, స్పెషల్ అకేషన్స్ అప్పుడు పెడితే మాత్రం బాగా ఇంట్రెస్ట్గా తింటారు, అంటే కొత్తగా ఉంది కదా అని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఇది బీట్రూట్ కాబట్టి మంచిది కూడా కదా. సో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే వెజిటేరియన్స్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి కామెంట్ సెక్షన్లో. నిజంగా నేనైతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయమనే చెప్తాను, ఎందుకంటే చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత ఇన్స్టెంట్గా సాంబార్, ఇదిగోండి ఇది సాంబారు పులుసు రెండిట్లో మధ్యరకంగా ఉంటుంది అనమాట. ఇన్స్టెంట్గా చేసింది చూస్తున్నారు కదా, దీంతో అది కమ్మగా ఉంటుంది, ఎందుకంటే ఇది కొంచెం పుల్లగా ఉంటుంది సాంబారు, కొంచెం పుల్లగా ఉంది కాబట్టి అది కొంచెం మసాలా ఫ్రై కాబట్టి రెండింటి కాంబినేషను చాలా బాగుంటుంది అనమాట. సో మా మధ్యాహ్నం లంచ్ రెసిపీస్ అయితే ఇవేనండి. సో ఇంక ఇక్కడైతే ఇది స్టవ్ అయితే ఆపేసి మూత పెట్టేస్తున్నాను, కొంతసేపు ఆగాక భోంచేయాలి. ఆ తర్వాత ఇంకా ఫైనల్గా వాషింగ్ మిషన్ లిక్విడ్ అవైతే వచ్చాయండి. అసలు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వాషింగ్ మిషన్ వెయ్యాలా అని ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. మొత్తానికైతే వచ్చేసింది. సో ఇదైతే నాకు 560 రూపీస్ పడింది ఫార్చ్యూన్ వాళ్ళది. నాకు సిరి గారే లింక్ పంపిస్తాను, అమెజాన్లో పెట్టాను, అయితే ప్రైమ్లో పెట్టారనమాట. ఫస్ట్ నాకు తెలియక మామూలు అమెజాన్లో పెట్టేశాను, తర్వాత అది చాలా రోజులు చూపిస్తుంది రావడం. సరే అని చెప్పి ఇంకా తెలిసిన వాళ్ళ దగ్గర ప్రైమ్ ఆప్షన్ ఉంటే అలా అందులో పెట్టామన్నమాట. ఒక రోజులో అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇదైతే లిక్విడ్.
ఇదైతే షైనింగ్ కోసం వేస్తారంట. అంటే గిన్నెలు మనం ఎండలో పెడితే షైన్ అవుతాయి కదా. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఎండలో పెట్టే ఆప్షన్ ఉండదు కాబట్టి గిన్నెలు షైన్ అవ్వడం కోసం ఆ లిక్విడ్ వేస్తారంట. ఆ తర్వాత డిటర్జెంట్ మామూలుగా సోపు, ఇంకోటి వచ్చేసి సాల్ట్. ఆ సాల్ట్ అంటే నేను అనుకుంటున్నాను మామూలు మనం క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా అదేమో అనుకున్నాను, కానీ కాదు, ఇది వేరే సాల్ట్. ఇది సాల్ట్ అనమాట. ఇది ఎలా ఉందంటే పంచదార లాగా ఉంది చెప్పాలంటే, పంచదార పొడి పొడిగా ఉంటుంది కదా అలా ఉందన్నమాట. సో ఇదేంటి అంటే సామాన్లు గార పట్టకుండా ఉంటాయంట. సో అది మొత్తానికైతే వచ్చేసాయి. సో ఇవి వాడి డిష్ వాషర్ ఎలా యూజ్ అవుతుంది ఏంటి అని చెప్పి మీకు రేపటి వీడియోలో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇంతే అనమాట. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. So bye friends, bye.